Welcome back to my channel. So ఈరోజు టిప్స్ అయితే ఫస్ట్ టిప్ వచ్చేసి మిరియాలండి. మిరియాలు అయితే అందరి ఇళ్ళల్లో ఉండనే ఉంటాయి. సో అయితే పిల్లలకి దగ్గు జలుబు వచ్చినప్పుడు అయితే చాలా బాగా యూజ్ అవుతాయి. నేనైతే ఇందులో అయితే ఒక మిరియాన్ని అయితే తీసుకున్నాను. దీన్ని అయితే మనం సేఫ్టీ పిన్కి అయితే గుచ్చేసేయాలి ఒక సైడ్. నేనైతే ఈ రకంగా అయితే గుచ్చేసాను. ఇప్పుడైతే దీన్ని స్టవ్ మీద వేడి చేయాలా. సో ఈ రకంగా అయితే దీన్ని వేడి చేసుకోవాలా. ఇది మిరియం కొంచెం వేడెక్కినాక దీని నుంచి అయితే పొగ వస్తూ ఉంటుందండి. ఆ పొగనైతే వాసన చూస్తూ మనమైతే ముక్కు దగ్గర పెట్టుకుంటే కనుక నోస్ బ్లాక్ అయినప్పుడు కానీ పిల్లలకి ఇలా కంటిన్యూగా దగ్గు జలుబు వస్తూ ఉంటుంది. ఈ పొగ అయితే వస్తూనే ఉంటుందండి. ఈ పొగనైతే వాసన చూస్తే మనకి ఇమీడియట్గా అయితే బ్లాకింగ్ ఉంటే కూడా పోతుంది, జలుబు దగ్గర నుంచి అయితే చాలా రిలీఫ్ వస్తుంది. టిప్ నచ్చితే కనుక ఒకసారి ట్రై చేసి చూడండి, లైక్ చేయండి. అయితే ఇలాంటి బాక్సులు ఉంటాయి, స్టీల్ బాక్సులు చాలానే, ప్లస్ మనకైతే టీ కప్స్ కూడా ఉంటాయి కదా అవైలబుల్లో. సో వీటిని అయితే పోపు డబ్బాలాగా మనమైతే యూస్ చేసుకోవచ్చు. అండ్ ఈ రకంగా అయితే గ్లాసెస్ అన్ని నేనైతే ఇందులో పెట్టాను. సో ఇప్పుడు ఇందులో అయితే మనం మనకు కావాల్సిన మనం రెగ్యులర్గా వాడే పోపు దినుసులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇందులో అయితే స్టోర్ చేసుకోవచ్చు. దీనైతే ఇంకొక పోపు డబ్బా చేసేసాను. సో మనకి రెగ్యులర్గా వాడే పోపు దినుసులన్నీ ఇందులో అయితే వేసేసుకున్నాను. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి చాలామంది అయితే పసుపుని అయితే వన్ ఇయర్కి సరిపడా కొనుక్కొని పెట్టుకుంటూ ఉంటారు. సో అదైతే పసుపు కొన్ని నెలలకే పురుగు పట్టడం కానీ లేదంటే కలర్ చేంజ్ అవ్వడం కానీ జరుగుతూ ఉంటుంది. సో అలాంటప్పుడు ఏం చేస్తారంటే సో ఇలా పసుపు స్టోర్ చేసుకున్న డబ్బాలో అయితే మిరియాలు కొన్ని మిరియాలు అయితే ఇలా చల్లేసేయండి. ఆ మిరియాలు కనుక వేస్తే మీకు పసుపు ఎన్ని సంవత్సరాలైనా కూడా అలాగనే ఫ్రెష్గా ఉంటుంది, పురుగు పట్టదు, ప్లస్ కలర్ కూడా చేంజ్ కాదు. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి చింతపండు అయితే వన్ ఇయర్కి సరిపడా కొంతమంది తీస్తూ ఉంటారు. సో నేనైతే మొన్ననే తీసి పెట్టుకున్నా. ఇది ఇదైతే చాలా నెలలు అయితే రావాల్సి ఉంటుంది కదా. సో ఇది ఖరాబ్ కాకుండా అంటే చింతపండు నల్లగా అవుతూ ఉంటుంది త్వరగా. సో అట్లా కలర్ చేంజ్ కాకుండా ఉండాలంటే కనుక మనం స్టోర్ చేసుకున్న డబ్బాలోనే రాక్ సాల్ట్ అండి, కళ్ళుప్పు కళ్ళుప్పునైతే ఇలా చల్లేసి చింతపండు ఒకసారి పైకి కిందికి అనేసి మొత్తం ఉప్పు కలిసేలాగా ఇట్లా కలిపేసుకొని పెట్టుకుంటే చింతపండు అనేది ఎన్ని రోజులైనా కూడా అలాగనే ఉంటుంది, కలర్ చేంజ్ అవ్వదు, ఫ్రెష్గా ఉంటుంది. సో మీకు టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి గోధుమ పిండి అయితే చాలా చాలా పట్టించేసి పెట్టుకుంటూ ఉంటారు కదా. సో ఇదైతే ఫ్రెష్గా ఉండాలా పురుగు పట్టకుండా అంటే కనుక ఒక చిన్న గ్లాస్ అయితే తీసుకొని అందులో అయితే కొద్దిగా ఇంగువ వేయండి. మనమైతే వంటలలో వేస్తాం కదా పప్పులు, అలాగా ఇంగువ ఇంగువ అయితే కొద్దిగా వేసి పెడితే చూడండి నేనైతే కొద్దిగా ఇంగువ వేసాను ఇందులో. సో ఇదైతే మనం ఇందులో ఈ గ్లాస్ ఇందులో పెట్టేసి మూత పెట్టేస్తే కనుక ఇది గోధుమ పిండి అయితే పురుగు పట్టకుండా ఉంటుంది, ఫ్రెష్గానే ఉంటుంది. టిప్ నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఇట్లా ఆయిల్ అది తీసినప్పుడు తీసి పెడతా ఉన్నప్పుడు ఆయిల్ అది సైడ్లకంతా కారిపోయి మొత్తం అంతా కింద అంతా క్లమ్జీ క్లమ్జీ అవుతుంది, ఆయిల్ ఆయిల్ మరకలు అయితే పడిపోతాయి. సో అలా కాకుండా ఉండాలంటే మీ దగ్గర టిష్యూ పేపర్ ఉన్న టిష్యూ పేపర్ని కానీ లేదంటే ఏదైనా వాడని కర్చీఫ్ ఇలాంటివి ఏవైనా ఉంటే కనుక నేనైతే కర్చీఫ్ని ఇలా పెట్టేసి ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసాను దీనికి. సో ఇదైతే ఇంకెట్టు కదలదు, మనం ఆయిల్ పోసినప్పుడు చేయి కూడా దీనికి తుడిచేసుకోవచ్చు. మీ దగ్గర టిష్యూ పేపర్ ఉన్నా కూడా ఇలాగనే పెట్టుకోండి. ఆ తర్వాత ఆయిల్ అయితే కిందికి పడకుండా ఉంటుంది, ఆయిల్ మరకలు పడకుండా ఉంటాయి. టిప్ నచ్చితే లైక్ చేయండి. టిప్ వచ్చేసి ఇలాచీలు అండి. ఇలాచీలు అయితే మనం ఎక్కువ స్వీట్ స్వీట్ రెసిపీలలో ఇంకా మసాలా కూరలలో వాడుతూ ఉంటాము. అలాగే ఇలాచీలు అయితే మనకి నోటి దుర్వాసన నుంచి అయితే చాలా మంచి రిజల్ట్ ఇస్తుంది. సో రోజు ఒకటి అయితే ఇట్లా నోట్లో వేసుకొని నమలేసేయండి, నోటి దుర్వాసన ఉన్న వాళ్ళకైతే పోతుంది. నెక్స్ట్ ఏంటంటే యూరినరీ ఇన్ఫెక్షన్ కానీ లేదంటే ఇట్లా స్టోన్స్ ఉన్న వాళ్ళు కూడా ఈ ఇలాచీలని వాటర్లో నానబెట్టేసుకొని తాగితే వాళ్ళకైతే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ట్రై చేసి చూడండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, తమలపాకులు. తమలపాకులు అయితే ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా తొందరగా వాడిపోతూ ఉంటాయి. సో అవి కాకుండా ఇవైతే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలంటే కనుక న్యూస్ పేపర్ కానీ వేస్ట్ పేపర్ ఏదైనా తీసుకొని ఫస్ట్ అయితే వీటిని అయితే వేస్ట్ పేపర్లో ఇట్లా పెట్టేసుకొని చుట్టేయండి మొత్తం ఇలాగా. ఇలాగైతే పేపర్లో ఇట్లా రోల్ చేసేసుకొని ఒకటి తడి బట్ట తీసుకోండి, తెల్లది వైట్ కర్చీఫ్ కానీ లేకుంటే టవల్స్ కానీ ఉంటాయి కదా, ఇలాగా తడి బట్ట తీసుకొని ఒక చిన్న టవల్ని కానీ లేదంటే వైట్ కర్చీఫ్ని కానీ తీసుకొని ఈ పేపర్ని అయితే ఈ కర్చీఫ్లో అయితే రోల్ చేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసేయండి. ఇలా అయితే మీకు ఎన్ని రోజులు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా కూడా తమలపాకులు ఫ్రెష్గా ఉంటాయి, మనం ఎప్పుడైనా తీసి వాడుకోవచ్చు. టిప్ నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి ఎయిర్టైట్ కవర్స్ వస్తాయి కదండి, వాటిని అయితే ఇక్కడ నుంచి పడేయకండి. దీన్ని అయితే మనం చాలా బాగా యూస్ చేసుకోవచ్చు. ఇందులో అయితే కొద్దిగా అయితే రాక్ సాల్ట్ వేయండి. ఇందులో అయితే కొద్దిగా రాక్ సాల్ట్ వేసాను. అలాగే రెండు కర్పూరం బిళ్ళలు వేసేయండి. రెండు కర్పూరం బిళ్ళలు వేస్తున్నాను. తర్వాత కొద్దిగా కంఫర్ట్ కొద్దిగా కంఫర్ట్ అయితే వేసేసి దీనికైతే మొత్తము సేఫ్టీ పిన్ పెట్టేసి మొత్తం హోల్స్ పెట్టేయాలా. మొత్తం కలిసేలాగా ఒకసారి ఇలా కలిపేసుకొని ఇక సేఫ్టీ పిన్ తీసుకొని మొత్తం ఇలా హోల్స్ పెట్టేయండి. తర్వాత పైన అయితే ఒక రెండు హోల్స్ పెట్టేసి ఇందులోంచి అయితే ఒక దారం పెట్టేస్తాను నేను. మనం అయితే హ్యాంగ్ చేసుకోవడానికి వీలుగా ఒక హోల్ పెట్టేసి ఇందులో అయితే దారం పెట్టేయండి. అంటే నేనైతే ఇట్లా కట్టేసిన. సో ఈ పౌచ్ని అయితే మనము వాష్రూమ్లో అయితే హ్యాంగ్ చేసుకుంటే చాలా మంచి స్మెల్ వస్తుందండి. మనకి ఎటువంటి ఓడోనిల్ కానీ అలాంటివి ఏమీ అవసరం లేకుండానే వాష్రూమ్ అయితే చాలా మంచి వాసన వస్తుంది. ట్రై చేసి చూడండి. టిప్ నచ్చితే లైక్ చేయండి. టిప్ అయితే మన ఇంట్లో అయితే ఇలాంటి చెక్క వస్తువులు అయితే ఉండనే ఉంటాయండి. డ్రెస్సింగ్ టేబుల్ కానీ, చెక్క డోర్స్ కానీ, ఇంకా ఇలాంటి టేబుల్స్ కానీ ఉంటాయి. వీటిని అయితే వాటర్ పెట్టి వాష్ చేస్తే కనుక ఖరాబ్ అయిపోతాయి. అలా కాకుండా నేనైతే కొద్దిగా కోకోనట్ ఆయిల్ని అయితే ఈ బౌల్లో వేసాను. సో మనమైతే కాటన్ పెట్టుకొని దీంతో అయితే క్లీన్ చేసుకుంటే కనుక ఈజీగా డస్ట్ అనేది పోతుంది. ప్లస్ మనకి వస్తువులు అయితే ఖరాబ్ కాకుండా ఉంటాయి. డస్ట్ అయితే మీకు క్లియర్గా తెలిసిపోతుంది, కనబడిపోతుంది. సో మీకు ఇట్లా ట్రై ట్రై చేసి చూడండి. టిప్ నచ్చితే లైక్ చేయండి.
నెక్స్ట్ టిప్ వచ్చేసి కోమ్స్ క్లీనింగ్ అండి. కోమ్స్ అయితే ఇవి డస్ట్ అట్లా ఉంటే కనుక మనకైతే డాండ్రఫ్ ప్రాబ్లం వచ్చేస్తుంది, జుట్టు కూడా ఊడుతుంది. అలా కాకుండా ఉండాలంటే నేనైతే ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులో కోమ్స్ వేసాను. సో ఇప్పుడు అందులో అయితే కొద్దిగా వంట సోడా వంట సోడా వేసాను. నెక్స్ట్ మీరు ఏ షాంపూ వాడతారో ఆ షాంపూ కూడా కొద్దిగా ఏ షాంపూ వాడతారో ఆ షాంపూ కూడా కొద్దిగా వేసినాక ఇలాగైతే కలిపేసి ఇదైతే పొంగొచ్చే వరకు అయితే ఉండనివ్వండి. మనకైతే మీ దగ్గర నిమ్మకాయ ఉంటే కనుక నిమ్మకాయ కూడా ఒక ఒక సగం చెక్క అయితే ఇందులో వేసేయండి. ఇది బాగా మరిగినాక అయితే మీరు ఈజీగా దీన్ని రబ్ చేస్తే కనుక ఉన్న డస్ట్ అంతా కూడా పోతుంది. ప్లస్ మనకి డాండ్రఫ్ ప్రాబ్లం ఉండదు మెయిన్గా అయితే. ఇలా అయితే మరిగిపోయినాక ఒక పొంగు వచ్చినాక తీసి మనము ఈ పాత బ్రష్ ఏమైనా ఉంటే కనుక రబ్ చేసుకుంటే ఈజీగా అయితే డర్ట్ అంతా పోతుంది. టిప్ నచ్చితే లైక్ చేయండి. చూడండి ఎంత కొత్త వాటిలాగా క్లీన్ అయిపోయాయో. సో ఇలా అయితే ఈజీగా మనం క్లీన్ చేసుకుంటే కనుక డాండ్రఫ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకైతే చాలా రిలీఫ్ వస్తుంది డాండ్రఫ్ నుంచి. సో ట్రై చేసి చూడండి, టిప్ అయితే వర్కౌట్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇప్పుడైతే హార్ట్ హార్ట్ స్ట్రోక్స్ అయితే చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళ వరకు అయితే అందరికీ వస్తూ ఉన్నాయి. సో వాటి నుంచి తప్పించుకోవడానికి అయితే ఒక చిన్న రెమెడీ అండి. ఇలా చేస్తే కనుక డెఫినెట్గా అయితే మీకైతే హార్ట్ స్ట్రోక్ అయితే రాదు. సో ఇట్లా ట్రై చేసి చూడండి. ఒక ఫస్ట్ అయితే ఒక తమలపాకుని తీసుకొని ఒక చిన్న ఎల్లిపాయ అండి, ఒక ఎల్లిపాయ అయితే పొట్టు తీసి పెట్టాను. తర్వాత అయితే అల్లం అండి, అల్లంని అయితే ఇది పొట్టు తీసేసి మీరు ఒకటి దీన్ని తురుమొచ్చు, తురుముకొనైనా వేసుకోండి, లేదంటే ఇలా కచ్చపచ్చగా కొట్టుకొనైనా వేసేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా అయితే కట్ చేసి వేస్తున్నాను ఇందులో. సో ఇందులో వేసినాక కొద్దిగా అయితే హనీ వేయాలి. ఇందులో కొంచెం అయితే హనీ వేస్తున్నాను నేను ఇందులో. మొత్తం అయితే దీన్ని అయితే మొత్తం ఇలా కట్టేసుకొని మార్నింగ్ అండి, ఎర్లీ మార్నింగ్ పరిగడుపున అయితే దీన్ని తినాలా. కంటిన్యూగా మీరైతే ఒక ఫిఫ్టీన్ డేస్ అయితే కంటిన్యూగా తీసుకోవాలా. త్రీ మంత్స్కి ఒకసారి, సిక్స్ మంత్స్కి ఒకసారి, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అయితే కంటిన్యూగా దీన్ని తీసుకుంటే కనుక మీకు డెఫినెట్గా అయితే హార్ట్ స్ట్రోక్ అయితే రాదు, పక్కాగా అయితే వర్కౌట్ అవుతుంది. మీరైతే ట్రై చేసి చూడండి. తిన్న తర్వాత అయితే వన్ అవర్ దాకా వాటర్ కూడా తాగకూడదు, ఈవెన్ టిఫిన్ చేయొద్దు, వాటర్ కూడా తాగొద్దు. సో మీరైతే ట్రై చేసి చూడండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి.